హాయ్ అండి. ఈరోజు ఒక కథ, గురువుగారు ఇచ్చిన బహుమతి. ఒక ఊరిలో గురువు ఉండేవారు. ఆయన దగ్గరికి ఎంతోమంది శిష్యులు జ్ఞానం సంపాదించడానికి వస్తూ ఉండేవారు. ఒకరోజు గురువుగారు తన శిష్యులందరినీ పిలిచి ఒక పరీక్ష పెడతారు. ఆయన ఒక్కొక్క శిష్యుడికి ఒక్కొక్క చిన్న విత్తనం ఇచ్చి, ఈ విత్తనాన్ని ఒక కుండీలో నాటి ఏడాది బాగా బాగా చూసుకోండి, ఏడాది తర్వాత మీరందరూ ఈ కుండీలతో తిరిగి రావాలి అని చెప్తారు. శిష్యులందరూ ఆ విత్తనాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. వారిలో రాము అనే శిష్యుడు కూడా విత్తనాన్ని తీసుకుని వెళ్తాడు. రాము ఆ విత్తనాన్ని నాటుతాడు, నీరు పోస్తాడు, ఎరువు వేస్తాడు. కానీ కొన్ని రోజులకి గడిచిన ఆ విత్తనం మొలకెత్తలేదు. నెమ్మదిగా మట్టిలో కలిసిపోతుంది. రాము చాలా బాధపడతాడు. మిగిలిన శిష్యులందరూ కుండీలతో మొక్కలు బాగా పెరిగాయి. ఆ మొక్కలు పట్టుకొని కుండీలతో శిష్యులందరూ గురువు దగ్గరికి వస్తారు. అందరి కుండీలో అందమైన మొక్కలు ఉన్నాయి. కానీ రాము మాత్రం ఖాళీ కుండీతో నిలబడతాడు. గురువు గారు ఒక్కొక్క కుండీని పరిశీలించారు. చివరిగా రాము దగ్గరికి వచ్చి అతను ఖాళీ కుండీని చూసి అడుగుతారు, కుండీలో మొక్క ఏది అని అడుగుతారు. రాము తలదించుకొని నిజం చెప్తాడు. గురువు గారు, నేను ఆ విత్తనాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాను, కానీ అది మొలకెత్తలేదు. అప్పుడు గురువుగారు నవ్వి మిగిలిన శిష్యులతో ఇలా అంటారు, మీరందరూ తెచ్చిన మొక్కలు మొలకెత్తిన విత్తనాలవే. నిజమైన పరీక్ష ఇదే. రాము మా నిజాయితీగా ఉన్నాడు కాబట్టి ఈ రోజు అతన్ని నా తర్వాత గురువుగా ప్రకటిస్తున్నాను అని అంటారు. శిష్యులందరూ ఆశ్చర్యపోయారు. గురువుగారు వివరించారు, నేను మీ అందరికి ఇచ్చినవి ఉడికిచ్చిన విత్తనాలు, అవి మొలకెత్తవు అని నాకు బాగా తెలుసు. కానీ మీరు బహుశా కొత్త విత్తనాలు వేసి మొక్కలు తెచ్చారు. రాము మాత్రమే నిజం చెప్పాడు. నిజాయితీ అనేది జ్ఞానం కంటే గొప్పది. అది తెలుసుకున్నాడు రాము. నిజాయితీగా ఉండడం వల్లే కదా గురువు గారి తర్వాత నా స్థానాన్ని తను సంపాదించుకున్నారు. మీరు కూడా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించండి. ఏదో ఒక ఈ రోజు కాకపోయినా రేపైనా సరే విజయం అనేది మీ చెంత చేరుతుంది. Thank you.